Gundeninda gudigantalu serial ద్వారా బాగా పాపులర్ అయిన నటుడు balu. ఈ సీరియల్ ద్వారా ఎంతో మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు. తమిళ నటుడు అయినప్పటికీ కూడా తెలుగు నేర్చుకుంటూ తెలుగులో తన యాక్టింగ్తో అదరగొడుతున్నాడు. balu అసలు పేరు విష్ణు. తను gundeninda gudigantalu serial బాగా హిట్ అవడంతో జెమినీ టీవీలో ప్రసారమవుతున్న maa inti devatha అనే సరికొత్త సీరియల్లో కూడా నటిస్తున్నాడు. ఈ సీరియల్లో మాధవ క్యారెక్టర్లో నటిస్తున్నాడు. మాధవకి జోడీగా భూమి క్యారెక్టర్లో likitha murthy నటిస్తోంది. ఇక రీసెంట్గా సీరియల్ షూటింగ్లో వీరి పెళ్లి చాలా ఘనంగా జరిగింది. అలాగే ఆఫ్ స్క్రీన్లో కూడా వీరిద్దరు కూడా సరదాగా చేసిన ఒక డాన్స్ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు కూడా చూసేయండి. ఈ వీడియో చూసిన బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా balu యాక్టింగ్ ఎప్పుడు కూడా సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి balu చేసిన ఈ డాన్స్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.